ఈ శక్తి ఉండదు, మంత్రోచ్చారణ కూడా రాదు అని చెప్పారు. ఇప్పుడు వేదామృతాన్నే గ్రోలితే సరిపోతుంది అని చెప్పారు. వేదాన్ని తింటాడు, తాగుతాడు అని అట్లా.
ఆత్మ భోజనం, ఆత్మకు భోజనం దొరికినప్పుడు ధ్యాస ఉండదు, తినాలని త్రాగాలని ఉండదు. ఒక పనిలో మునిగినప్పుడు కూడా మనం ఆకలి మర్చిపోతాం, దాహం మర్చిపోతాం. అందరికీ అనుభవం మర్చిపోతాడు అంటే ధ్యాస ఉండదు. తినాలి, తాగాలి, ఆ రుచి ఉండాలి, ఈ రుచి ఉండాలి, ఏమి ఉండదు. ఏదో తినాలి. ఇప్పుడు పరీక్ష ఉందనుకోండి, రేపు ప్రొద్దున పరీక్ష ఉంది, ఇప్పుడు ఏం చేస్తాం? ఏదో కమ్మ తినాలని అనిపించదు కదా.
అవును.
తినాలని, జీవించడానికి తినాలి, శరీరాన్ని కాపాడుకోవాలి కాబట్టి తినాలి, అంతవరకే. నిజానికి జ్ఞానామృతమే భోజనం కదా ఆత్మకు.
అవును.
ధైర్యం యస్య పిత క్షమాచ అని ఒక శ్లోకం వస్తుంది కదా, ధైర్యం యస్య పిత, అందులో జ్ఞానామృతమే భోజనం అంటారు, ఏది అవసరం లేదు.
గురూజీ నమస్తే గురూజీ, ధన్యవాదాలు.
ఇంకా పుస్తకం చూస్తుండండి, ఉపనిషత్తు చూస్తుండండి. ఒకసారి వెనక్కి, ఒకసారి మళ్ళీ తిప్పండి వెనక నుంచి, ప్రారంభం నుంచి. చాలా విషయాలు ఉన్నాయి ఛాందోగ్య ఉపనిషత్తులో. దీని పేరే ఛాందోగ్య ఉపనిషత్తు, అంటే రక్షించే ఉపనిషత్తు, చెద్దర్లాగా, దుప్పట్లాగా. ఇంకెవరైనా ప్రశ్నలు, సందేహాలు, మీ అనుభూతి? ముగించేద్దామా? ఏమైనా సూచనలు ఉన్నాయా?
గురుగారు, నాకు ఒక సందేహము.
చెప్పండి.
నేను అంటే ఒక సంస్కృతం పాఠం వింటుంటే అందులో వచ్చింది ఉద్దాలకుడు ఇది. అయితే అందులో గురువుగారిని శిష్యుడు అడుగుతాడు, ఏ ఆహారం తీసుకుంటే శారీరక మానసిక వృద్ధి అవుతుందని. అయితే గురువుగారు చెప్తాడు, ఆహారం వలన ఆహారము వలన నీరు వలన ప్రాణము, ఆహారము వలన
మనస్సు,
మనస్సు,
నెయ్యి వెన్న వలన
అది. ఆ! అయితే వీటి మీద కొంచెం వివరంగా వివరిస్తారా ఈ 3?
తర్వాత వస్తాయి ఈ విషయం, తర్వాత ఇందులోనే ఉంది, తర్వాత వస్తుంది అది.
అచ్చా!
ఉద్దాలకుడు తన కొడుకు శ్వేతకేతుకు చెబుతుంటాడు,
హ్మ్.
అడుగుతాడనమాట ఈ మంత్రాలు చెప్పండి అన్నప్పుడు, అంటే కొన్ని విద్యలు మీ గురుగారు నేర్పించారంటే తెలియదు అని చెప్పేసి అన్నప్పుడు, అప్పుడు అన్నం మానేయండి, కొన్ని రోజులు అన్నం మానేస్తే తెలుస్తుంది అని చెప్పేసి అన్నం మానేపించేసి పరీక్ష చేయడం జరుగుతుంది. ఇప్పుడు చెప్పండి ఋగ్వేద మంత్రాలు అంటే వేరే మంత్రాలు గుర్తు చేసి గుర్తుకు రావు. అన్నం మానేస్తే గుర్తుకు రాదు.
హ్మ్.
అన్నం ఉండాలి నిజానికి, అందుకే ఆకలి ఆపుకోకూడదు. ఆకలితో ఉన్నప్పుడు ఏది గుర్తుకు రాదు. అంటే అన్నానికి మనస్సు సంబంధం. యథా అన్నం తథా మన్ అని చెప్పేసి సూత్రం కూడా ఉంది. జైసే ఖాయ్ అన్న వైసే హోయే మన్. అంటే మన అన్నాన్ని బట్టి మన మనసు ఉంటుంది. తీసుకున్న ఆహారం ఎటువంటి ఆహారం తీసుకుంటున్నాము, తమోగుణమా, రజోగుణమా, సత్వగుణమా? ఆహారం శాకాహారమే కావచ్చు, అందులో తామసిక ఆహారం ఉంటుంది, రాజసిక ఆహారం ఉంటుంది, సాత్విక ఆహారం కూడా ఉంటుంది. దాన్ని బట్టి మనసు ఉంటుంది. మనసులో కూడా తమోగుణం, రజోగుణం, సత్వగుణం యొక్క ప్రభావం ఉంటుంది. అలాగే మనం తీసుకున్నటువంటి పళ్ళ రసాలు, ఈ ద్రవ పదార్థాలు దాన్ని బట్టి, అలాగే మనం నూనె, నెయ్యి, వెన్న లాంటి పదార్థాలను బట్టి దాన్ని బట్టి ఏముంటుందో తర్వాత వస్తుంది మనకు. శ్వేతకేతు ఉద్దాలకుని ఒక ప్రసంగం వస్తుంది, అప్పుడు ఆ విషయం వస్తుంది. ఇంకా
ధన్యవాదాలు గురుగారు.
ఓం శుభం. ఇంకెవరైనా ప్రశ్నలు, సందేహాలు, సూచనలు? ముగించేద్దాం మరి. శుభం. సర్వేభ్యో నమో నమః. ధన్యవాదాలు. ఓం శుభం.